హైదరాబాద్ లో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. ఎనిమిది పాయింట్ ఐదు కేజీల డ్రగ్ ను పోలీసులు సీజ్ చేశారు. ఎనిమిది పాయింట్ ఐదు కేజీల ఎఫిటమిన్ డ్రగ్ స్వాధీనం చేసుకున్న పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మూడు కార్లు, వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. ఎనిమిది పాయింట్ ఐదు కేజీల డ్రగ్ ను పోలీసులు సీజ్ చేశారు. Eight point five K Gs amphetamine drug ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. మూడు కార్లు, వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్.
జ్యోత్స్న, హైదరాబాద్ లో భారీగా డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. ఎనిమిది పాయింట్ ఐదు కేజీల డ్రగ్స్ ను విక్రయిస్తుండగా ఆ ఏదైతే ఎఫ్సీ సంబంధించిన పోలీసులతో పాటు ఇటు బోయిన్పల్లి పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ జాయింట్ ఆపరేషన్ లో ఆ, దాదాపు కోట్ల విలువ చేసే సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి కూడా ఆ ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎనిమిది పాయింట్ కేజీల ఆ అంఫెటమైన్ డ్రగ్ ను స్వాధీనం చేస్తున్న పోలీసులు హైపర్ యాక్టివిటీ డిజార్డర్ సంబంధించి ఏడిహెచ్ తో పాటు పగటి నిద్ర, ఇటు ఒబిసిటీ చికిత్స కోసం ఆ ఈ మెడిసిన్ ని యూజ్ చేస్తారు. ఈ మెడిసిన్ ని ప్రస్తుతం డ్రగ్స్ కు వినియోగిస్తున్నారు. ఈ దీన్ని సరఫరా చేస్తున్నటువంటి ఏదైతే ముగ్గురు నిందితులందరినీ కూడా అదుపులోకి తీసుకొని పోలీసులు విచారిస్తున్నారు. ఇది ఎన్ని రోజుల నుంచి కూడా ఇది ఆంఫెటమైన్ అనేది డ్రగ్ ను ఆ, ఏదైతే సరఫరా చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారు, ఆ, ఈ మెడిసిన్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, దీనికి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎక్కడ మెడికల్ షాపుల్లో విక్రయిస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి ఆ కోడెడ్ గా ఏదైతే ఏడిహెచ్ తో పాటు ఆంఫెటమైన్ ఈ రెండు డ్రగ్స్ కూడా కలిపి ఇవ్వడంతో పూర్తిగా యువత కావచ్చు, ఉద్యోగులు ఆ, దీన్ని సేవిస్తున్న వాళ్ళంతా కూడా ఆ మత్తులోకి వస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఆ ముగ్గురు యువకులను ఈ కాంబినేషన్ సంబంధించి ఆ ఎలా మిక్స్ చేస్తారు, ఈ డ్రగ్స్ సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పోలీసులు అయితే ఆరా తీసినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇంకా దీనికి సంబంధించి కన్స్యూమర్ లిస్ట్ ఎక్కువగా ఉండడంతో పోలీసులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. మరికొద్దిసేపట్లో ఆ ఏదైతే విచారణ అనంతరం కూడా అధికారికంగా హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. చేస్తాం.
Right right Amarender Reddy.